అందరికీ నమస్కారం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. సభాధ్యక్షులు, మిత్రులు, మా సోదరమణి అక్క సీతక్క గారు, గౌరవ మాజీ మంత్రులు ఐక్యరెడ్డి గారు, మాజీ కేంద్ర మంత్రులు వేణుగోపాలాచారి గారు, సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్యే నారాయణరావు పటేల్ గారు, మాజీ ఎమ్మెల్యే రేఖా నాయక్ గారు, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్సీ పురాణం సతీష్ గారు, కంది శ్రీనివాసరెడ్డి గారు, గజేందర్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించినటువంటి సుగుణ మా పార్లమెంటరీ ఇన్ఛార్జ్ ఆత్రం సుగుణ గారు, రాజ్ ఠాకూర్ గారు, శంకర్ నాయక్ గారు, బొంతు రామ్మోహన్ గారు, రామ్ భూపాల్ గారు, రాజేశ్వర్ గారు, చాలా మంది మిత్రులు ఉన్నారు. మిత్రులారా, శ్రీవారు చెప్పినట్టుగా నేను ఒక చిన్న కార్యకర్తగా రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నా జీవితం ధన్యం అనుకున్నాను. రాష్ట్ర అధ్యక్షుడు అయ్యాను. వారు చెప్పినట్టుగా ఇది కాంగ్రెస్ పార్టీలో మాత్రమే సాధ్యమవుతుంది. ఇవాళ జనహిత యాత్ర పెట్టాం. ఎందుకు పెట్టాం మిత్రులారా? అధికారంలో ఉన్నాం, ఏసీలో కూర్చోవచ్చు, నడిచి మీతో మమేకం కావాలని, మీతో చేయి చేయి కలిపి నడవాలని, మీ ద్వారా రాష్ట్రంలోని గ్రామాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు తెలుసుకోవాలని, కాంగ్రెస్ ప్రభుత్వం Revanth Reddy నాయకత్వంలో ఇస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి తీరుతెన్నులు తెలుసుకోవాలని, తద్వారా మీ సంతోషాన్ని పంచుకోవాలని ఇలా జనహిత యాత్ర చేపట్టాం. మిత్రుల, రాష్ట్రం 2023లో Revanth Reddy నాయకత్వంలో ఆనాడు Sonia Gandhi గారు, ఖర్గే గారు, Rahul Gandhi, ప్రియాంక గాంధీ గారు వచ్చి ఇచ్చిన మాటని నమ్మి మాకు ప్రభుత్వాన్ని కట్టబెట్టినారు. మీ ఆశీర్వాదం వల్లే, మీరందరూ దయచేసి ఓటేస్తేనే మేము అధికారంలోకి వచ్చాము. Revanth Reddy గారు ముఖ్యమంత్రి అయినారు. Revanth Reddy గారు ముఖ్యమంత్రి అయినారు. క్యాబినెట్ వచ్చింది, నేను పిసిసి అధ్యక్షుడు అయ్యాను. మిత్రులారా, ప్రజలచే ఎన్నుకోబడిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ఆకాంక్షలకి ఆశలకు అనుగుణంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే. అదేవిధంగా ఉన్నోళ్ళకి వచ్చినాయి, ఎక్కడ కట్టారో నాకైతే తెలియదు. 10 ఊరించి ఊరించి మీ ఆశల పల్లకిలో ఊహించిన మిత్రులకి ఇలా ఇందిరమ్మ పేరిట ఇండ్లు ఇస్తున్నటువంటి సందర్భం. మిత్రులారా, ఈ ప్రభుత్వం ప్రజల కోసం వచ్చిన ప్రభుత్వం, ప్రజలు ఆకాంక్షలకి ఆశలకు అనుగుణంగా పనిచేస్తున్న ప్రభుత్వం. ఇవాళ Revanth Reddy గారి నాయకత్వంలో Rahul Gandhi గారి యొక్క ఆశయాన్ని కుల సర్వే ద్వారా దేశ ప్రజానీకానికి ఒక రోల్ మోడల్గా జరిగింది. మిత్రులారా, Rahul Gandhi గారు ఏమంటున్నారు? ఎవరు జనాభాలో ఎంత శాతం ఉంటే అంత నిష్పత్తి ప్రకారం ఫలాలు రావాలంటా ఉన్నారు. దానికి అనుగుణంగానే ఈ రాష్ట్రంలో కుల సర్వే చేసి 56.7% బీసీలు ఉన్నారని, 17% ఎస్సీలు ఉన్నారని, 10.5% ఎస్టీలు ఉన్నారని తేల్చడం జరిగింది. మిత్రులారా, Rahul Gandhi ఆశయాన్ని నెరవేరుస్తూ దేశానికి రోల్ మోడల్గా మనం అవుతే, ఒక శకునిలాగా కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉండి దీన్ని అడ్డు తగులుతా ఉన్నాడు. రిజర్వేషన్ సాధ్యమే కాదంటున్నాడు. రామచంద్రరావు గారితో చిలుక పలుకులు పలికిస్తా ఉన్నారు. మిత్రులారా, ఈ జిల్లాలో నలుగురు బీజేపీ శాసనసభ్యులు ఉన్నారు. నేను మహేశ్వర్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, ఎందుకంత భయమయ్యా నీకు కిషన్ రెడ్డి అంటే? నీకు బీసీలు ఓట్లు వేయలేదా? నిర్మల్లో బీసీల శాతం ఎంతుందో మర్చిపోయినవా? మళ్ళీ చట్టసభల్లో పోటీ చేసే ఆలోచన లేదా నీకు? బీసీలు ఎదిరించి మహేశ్వర్ రెడ్డి కానీ, పాయల శంకర్ కానీ, రామారావు పటేల్ కానీ, హరీష్ కానీ మళ్ళీ పోటీ చేసే ధైర్యం చేస్తారా మీరు? ఎస్సీ ఎస్టీ బీసీలు లేకుంటే మీకు చట్టసభలు ఎక్కడివయ్యా? కిషన్ రెడ్డికి భయపడి, అమిత్ షాకి భయపడి మీరు నోర్లు మూసుకుంటే ఆదిలాబాద్ ప్రజానికం మిమ్మల్ని క్షమించదుగాక క్షమించదనే మాట చెప్తా ఉన్నాను. ఎమ్మెల్యేలుగా గెలిచింది ఎందుకు? తోక ముడుచుకుని ఇంట్లో కూర్చోటానికా? పార్లమెంట్ సభ్యుడు నిలిచాడు నగేష్ గారు. దమ్ము లేదు మీకు కేంద్ర నాయకత్వం దగ్గర పోయి రాష్ట్రంలో Revanth Reddy పాలన బాగా సాగుతూ ఉంది, ఎస్సీ ఎస్టీ బీసీలకి వారు చక్కగా చూసుకుంటా ఉన్నారు, 2 బిల్లులు తీసుకొచ్చారు అసెంబ్లీలో స్థానిక సంస్థల కొరకు, విద్య ఉపాధి కొరకు. మేము అసెంబ్లీలో ఓటేశాము, ఇవాళ మద్దతు ఇవ్వకుంటే మా పరువు పోతుందని గోడు వెళ్ళవేసుకున్నటువంటి ధైర్యం లేనటువంటి ఎమ్మెల్యేలు ఈ జిల్లాలో ఉన్నారని చెప్పుకోవడానికి సిగ్గేస్తుందనే మాట కూడా చెప్తా ఉన్నాను. నర్మదా రివర్ ఫ్రంట్ కట్టుకోవచ్చు. మూసీ రివర్ ఫ్రంట్ అంటే డ్రామా చేసి అక్కడ వండుకొని దోమలు కుట్టినట్టు నటిస్తాడు కిషన్ రెడ్డి గారు. ఎక్కడెక్కడో అభివృద్ధి జరగచ్చు. మన రాష్ట్ర హైదరాబాద్లో మెట్రో రైలు అంటే ముఖాలు అడ్డుతాడు, ట్రిపుల్ రింగ్ రోడ్ అంటే పైసా ఇవ్వనీయడు. ఈ రకమైన రాజకీయాలు కిషన్ రెడ్డి గారు మీరు మర్చిపోతా ఉన్నారేమో. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం అంతా కూడా బీసీల సంఖ్యనే. ఆ బీసీలకు ఎదిరించి మళ్ళీ చట్టసభలకు ఎలా పోతావు అనుకుంటున్నావు కిషన్ రెడ్డి గారు? కాంగ్రెస్ పార్టీ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నీ డొంకుడు తరాన్ని నిలదీస్తా ఉంది. అలా బీజేపీ బీఆర్ఎస్ పని రాష్ట్రంలో అయిపోయింది మిత్రులారా. బీఆర్ఎస్ చెప్పనక్కర్లేదు, కవితొక్క పల్లకి పాడుతూ ఉంది. హరీష్ రావు అదను కోసం చూస్తూ ఉన్నాడు, కేసీఆర్ ఫామ్ హౌస్లో నిద్రిస్తూ ఉన్నాడు, కేటీఆర్ రోజు అబద్ధాలతో సోషల్ మీడియా నడుపుకుంటా ఉన్నాడు. నలుగురు నాలుగు దిక్కుల విడిపోయి ఉన్నారు. అన్నా చెల్లెళ్ళ కొట్టాడ ఎందుకు మీకేమైనా తెలుసా? ఎందుకోసం కేటీఆర్ కవిత కొట్లాడుతున్నారు? దోచుకున్న సంపాద వాటాలు సరిగా పంచుకోలేక ఇలా అటుముఖం ఇటుమే పోరాడుతా ఉన్నారు. ఇలా పంచాయతీ చంపలేక కేసీఆర్ ఫామ్ హౌస్కే ముద్రమైపోయినాడు. బీఆర్ఎస్ పరిస్థితి అట్లుంది. ఇవాళ బీసీని వ్యతిరేకించే బీజేపీ పరిస్థితి రేపు రానున్న ఎన్నికల్లో ఎలా ఉంటుందో మీకు చెప్పనక్కర్లేదు. ఇలా Rahul Gandhi గారు నిజాయితీగా నిష్కల్మషుడిగా ఈ దేశం బాగుండాలని భారత్ జోడో యాత్ర చేసి భారతదేశాన్ని సమూలంగా చదవగలిగినాడు. భౌగోళికంగానే కాకుండా సాంఘికంగా, చరిత్ర పరంగా, కులాల పరంగా, మతాల పరంగా, ప్రాంతాల పరంగా చదవగలిగినాడు. కాబట్టే జిస్కి జితని ఆబాది ఉస్కి ఉతని బాగేదారి నినాదం తీసుకొచ్చినాడు. ఆ నినాదాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy రెడ్డి అయ్యుండి కూడా సాకారం చేసి కుల సర్వే చేశాడు. 2 చట్టాలు చేశాడు. చట్టాలు కేంద్రంలో పెండింగ్లో ఉన్నాయి. సుప్రీంకోర్టు సీలింగ్ తీయాలంటే మోడీ ముఖం చాటేస్తున్నాడు, అమిత్ షా ఇంట్లో దాక్కుంటున్నాడు, కిషన్ రెడ్డి దొంగ నాటకం ఆడుతూ ఉన్నాడు. ఈ రాష్ట్రానికి ఒక శనిలా దాపురించిన కిషన్ రెడ్డి తగు రీతిలో తగు సమయంలో నీకు ప్రజలు సికింద్రాబాద్ ప్రజలే బుద్ధి చెప్తారనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మిత్రులారా, భగవంతుని అందరం పూజిస్తాం. నేను కూడా శివభక్తుని. నా పేరే మహేశ్వరుడు. రోజు శివుని పూజ అయింది నేను బయటకు రాను. కానీ మా జీవితంలో ఎప్పుడు శివుని పేరు మీద ఓట్లు అడగలే. అరే ప్రధానమంత్రిగా చేసి 5 ఏళ్ళు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాని, ఈ బ్యాంకులలో 15 లక్షలు ఇస్తాని, గరీబోడు బతుకులు బాగు చేస్తాని ఓట్లు వేయించుకొని 5 ఏళ్ల తర్వాత నేను ఇది చేసినాను ఓట్లు అడగకుండా మళ్ళీ శ్రీరామచంద్రుడి మీద ఓట్లు అడుగుతుంది సిగ్గు లేకుండా. రెండోసారి మూడోసారి ఎట్లా అడుగుతుంది? అరే శ్రీరామచంద్రుడికి బీజేపీ పార్టీకి సంబంధం ఏంది?
శ్రీరామచంద్రుడు ఏ యుగము? బీజేపీ పార్టీ పుట్టినప్పుడు శ్రీరామచంద్రుడికి బీజేపీ పార్టీకి ముడిపెట్టి ఓట్లు దండుకుంటే ఇది మంచి సాంప్రదాయం కాదు. వచ్చే తరాలకి బాగుండాలంటే పనిచేసేవాడే నాయకుడు, ప్రజల్లో ఉండేవాడే నాయకుడు, ప్రజలతో మమేకమైన వాడే నాయకుడు, మనకిచ్చిన వాగ్దానాలు పూరించేవాడే నాయకుడు, వాడినే గెలిపించాలి. అందుకే చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే మాటే. తెలంగాణ ఇస్తానన్న Sonia Gandhi తెలంగాణ ఇచ్చిందా లేదా? తెలంగాణ ఇచ్చింది కాబట్టే మీరు 6 గ్యారంటీలు Sonia Gandhi చదివిస్తే నమ్మినారా లేరా? ఆ 6 గ్యారంటీలో మెజార్టీ అంశాలను ఇస్తున్నామా లేదా? ఇలా ఉచిత బస్సు మొదలుకొని సన్న బియ్యాల వరకు ఇచ్చిన మాట తప్పకుండా. కేసీఆర్ సుతిలేని సంసారం నడిపి 8 లక్షల కోట్లు అప్పు చేస్తే కూడా కష్టాన్ని నష్టాన్ని ఓర్చి మీకు ఇవ్వాల్సిన ఫలితాలు ఇస్తా ఉన్నాం. ఇంకివ్వాల్సిన కూడా ఇస్తాము. 11 నెలల్లో 65,000 ఉద్యోగాలు ఇచ్చాం. సీతక్క జూపల్లి గారు ఉన్నారు, ఇంకా 35,000 ఇస్తామని వారు సాక్షిగా చెప్తా ఉన్నాం. మనం తెలంగాణ కోరుకుంది ఉద్యోగాల కోసమే కదా. ఆ ఉద్యోగాలు ఇవ్వకుండా ఇంటి నిండా ఉద్యోగాలు పెడితే ప్రజలు ఇంటికి పంపినారు ఆయన్ని. మేము 65,000 ఉద్యోగాలు 11 మాసాల్లో ఇచ్చాం. ఇంకా ఉద్యోగాలు ఇస్తాం. బీద యువతరాన్ని నిరుద్యోగాన్ని నిర్మూలించే ప్రయత్నం చేస్తాం. ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాము. Revanth Reddy గారిది నాది వేరే మాట కాదు సుమా, మాదంతా ఒకే కుటుంబం. ఇవాళ జూపల్లి గారు కానీ, భట్టి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, సీతక్క కానీ, వీరందరం కూడా మీనాక్షి గారి నాయకత్వంలో ఒక కుటుంబంలా పనిచేస్తాం. మేము ఐక్యంగా ఉంటాం, మిమ్మల్ని ఐక్యంగా ఉంచుతాం, ఈ రాష్ట్రాన్ని ఐక్యంగా ఉంచుతాం. యావత్ తెలంగాణ యావత్ దేశంలో కాదు, ఒక ప్రపంచంలో మేటి రాష్ట్రంగా దిద్దే ప్రయత్నంలో మేము ఉన్నాం. అందుకే Revanth Reddy గారు, శ్రీధర్ బాబు గారు విదేశం నుంచి 1,75,000 కోట్ల విదేశీ పెట్టుబడులు తీసుకొచ్చారు. కేటీఆర్ బాగా ఇంగ్లీష్ మాట్లాడతారు, మీ అందరూ తెలుసు కదా. మరి ఇంగ్లీష్లో మాట్లాడి దేశ విదేశాల నుంచి పెట్టుబడులు తేవచ్చు కదా. 10 ఏళ్లలో వాళ్ళు తెచ్చిన విదేశీ పెట్టుబడులు ఎంత తెలుసా? 20,000 కోట్లు దాటలే. Revanth Reddy గారి నాయకత్వంలో 2 సంవత్సరాల్లో 1,75,000 కోట్లు రుణం తీసుకొచ్చారు. ఎన్ని ఉద్యోగాలు వచ్చాయో తెలుసా? ప్రైవేట్లో దాదాపు 50,000 ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రకంగా ఒక దూరదృష్టితో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ పని చెప్పుకోవడానికి, మీ మొప్పు పొందడానికి జనహిత యాత్ర ద్వారా మేము మీ దగ్గరికి వస్తూ ఉన్నాం. మిత్రులారా, మీ అందరూ చెప్తా ఉన్నాను, వచ్చే రోజులు మనవే.
రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మీ అందరి మన్నలు పొంది మీతో శబాషి కొట్టించుకొని 100కు పైగా సీట్లు గెలుచుకొని మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకొని Sonia Gandhi, Rahul Gandhi, ఖర్గే గారికి బహుమతిగా ఇస్తాం. ఆదిలాబాద్ సాక్షిగా చెప్తా ఉన్నా, 100 సీట్లు గెలుస్తాం. ఆదిలాబాద్ మొత్తం మాదే. వచ్చే ఎన్నికల్లో ఆదిలాబాద్ మీద కాంగ్రెస్ ప్రత్యేక దృష్టి ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి ఉంది, Revanth Reddy గారి దృష్టి ఉంది. అన్ని సీట్లు ఆదిలాబాద్లో గెలుస్తామనే మాట మీ సాక్ష్యంగా మీ నమ్మకంతో చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఇప్పుడు ఆదిలాబాద్ ఇన్ఛార్జి సోదరుడు కంది శ్రీనివాస్ రెడ్డి గారు.